ఇప్పుడు మీరు చూసే breed one of my most favourite. అంటే ఈ అసీల్స్, రాంపూర్ తర్వాత ఈ మధ్య నాకు చాలా చాలా నచ్చిన బ్రీడ్. అండ్ మన ఇండియన్ బ్రీడ్స్కి ఎంతో కాంప్లిమెంట్ చేసేవి ఆల్మోస్ట్ అవే క్వాలిటీస్ ఉన్న బ్లడ్ లైన్స్ ఇవి. నేను మనం ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి బర్డ్స్ కలెక్ట్ చేసాం, కానీ వీటిలో ఉన్నంత ప్రత్యేకతలు నేను వాటిల్లో చూడలేదు. ఇది జపనీస్ షామో అండి. ఇది బుచిబాన్ లైన్ అంటారు. సో జప జపాన్లో కూడా ఈ గేమ్ ఫౌల్స్ మీద ఎంత రీసెర్చ్ జరిగిందంటే, మీకు జపనీస్ గురించి తెలియదు ఏముంది సార్, వాళ్ళు ఏది ఏ ఏ సబ్జెక్ట్ పట్టుకున్నా దాన్ని చీల్చి చెండాడేస్తారు. సో వాళ్ళు గేమ్ ఫౌల్స్ అనేవి వాళ్ళు డెవలప్ చేశారంటే అది అల్టిమేట్ అయి ఉంటేనే వాళ్ళు చేస్తుంటారు. టాప్ లైన్స్ నుంచి కలెక్ట్ చేసాము. అండ్ ఒక చిన్న డిస్క్లైమర్, this is not, ఇవి షో బర్డ్స్ కాదు. చాలామంది షామో అనగానే ఆర్నమెంటల్ బర్డ్ లేదంటే షో బర్డ్స్. షో బర్డ్స్ ఉన్నాయి కానీ అవి వేరు, ఇది వేరు. These are purely meant for pits, purely meant for fighting. ఈ లైన్స్ కూడా ఏంటంటే చాలా సెలెక్ట్ చేసుకొని కలెక్ట్ చేయడం జరిగింది.